అంటే వరదల వల్ల ఏర్పడిన మునిగిపోయిన వాళ్ళకి కొంతమంది రాష్ట్ర ప్రముఖులు, సినీ ప్రముఖులు, అలాగే పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా సహాయం చేస్తున్నారండి. ఈ సహాయాలు చేసే వాళ్ళలో అది వాళ్ళు ఒక్కసారి గుండె మీద చేసుకుని ఒకసారి ఆలోచించాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఐదు సంవత్సరాలు సీఎంగా ఉండి సాక్షి పేపర్ ద్వారా, వాలంటరీ వ్యవస్థ ద్వారా సాక్షి పేపర్కి సంవత్సరానికి రెండు వందల రూపాయలు కలెక్ట్ చేసిన జగన్మోహన్ రెడ్డి, వాళ్ళ అతిపెద్ద నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు కలిగిన జగన్మోహన్ రెడ్డి ఇంతకుముందు గత ఏమంటారు భారతీ సిమెంటు, సాక్షి సిమెంటు, అలాగే పది ప్యాలెస్లు, ఒక రేంజ్లో లక్షలాది రూపాయల కోట్ల రూపాయలు లక్షల కోట్ల రూపాయలు ప్రాపర్టీలు కలిగి ఉన్న జగన్మోహన్ రెడ్డి ఆర్థిక సహాయం చేసింది కోటి రూపాయలు. పార్టీ తరపున అది కూడా ఎలా ఇవ్వాలి ఏంటని ఆలోచించి దాన్ని బట్టి ఇస్తారంటండి. రేపొద్దున ఒక లక్ష మిల్క్ ప్యాకెట్లు సప్లై చేస్తారు. మంచిది, మంచి మంచిది ఉద్దేశం. మరి ఇంకా సహాయం ఇంకా చాలా చేయాలి. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నేను మొన్న నిన్న కూడా చెప్పింది అదే అండి, వరద సహాయాలలో అతిగా మాట్లాడకుండా వాలంటరీ వ్యవస్థని ఐదు సంవత్సరాల పాటు మెయింటైన్ చేసి దిగిపోయిన తర్వాత మరి తన మీద అభిమానం ఉండి వాలంటరీ వ్యవస్థ అందరూ కూడా నా మా పార్టీ వాళ్ళని చెప్పుకున్న క్యాండిడేట్లు అందరూ కూడా మరి ఇలాంటి వరద సహాయాలు ఎందుకు పార్టిసిపేట్ చేయట్లేదు? చాలా తక్కువ మంది పార్టిసిపేట్ చేస్తున్నారండి. ఇక్కడ ఏంటంటే పాపులర్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారా, పవన్ కళ్యాణ్ గారు రావట్లేదు అది అన్నారు. ఆయన వాళ్ళు క్లారిటీ ఇచ్చారు. ఎందుకంటే నేను వస్తే జనరల్గా అందరూ ఎగబడతారు, ముందు అసలు జరిగే కార్యక్రమాలు అక్కడ ఉన్నాయి కూడా ఆగిపోతూ ఉంటాయి, వాళ్ళకి ఇబ్బంది కలుగుద్ది, అందుకే నేను రావట్లేదు, నేను అందుకనే చెప్తున్నాను చెప్పించారు. ఓకే, మంచి కాన్సెప్ట్. ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన కోటి రూపాయలు స్వచ్ఛందంగా ఇచ్చారు. అలాగే మిగతా సినీ ప్రముఖులు కూడా యాభై లక్షలు యాభై లక్షలు ఏపీకి తెలంగాణకి ఇచ్చారు. ఇప్పుడు ఇక్కడ దీని వాళ్ళు చెప్దాం అనుకున్నది ఏంటంటే, ఈ వరద సహాయాలు అనేవి తూతూ మంత్రంగా కాకుండా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కనీసం ఒక ఐదు వందల కోట్లు మూడు వందల కోట్లు ఇవ్వచ్చండి. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా కంపల్సరీగా రెండు వందల మూడు వందల కోట్లు ఇవ్వచ్చు స్వచ్ఛందంగా. అలాగే ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ కూడా తలా ఒక కోటి రూపాయలు కాదు, రెండు కోట్లు ఐదు కోట్లు, ఎందుకంటే వందల కోట్ల రూపాయలు సంపాదించుకున్న ఆస్తుల ప్రాపర్టీలు ఉన్నాయండి. అందరూ బాగున్న వాళ్ళే. వాళ్ళ వాళ్ళ ఎవరైతే ఏమంటారు ఎలక్షన్ టైంలో వాళ్ళు ఇచ్చారు కదా, గవర్నమెంట్కి ఇచ్చిన దాంట్లో వాళ్ళ ఆస్తులు ఏవైతే ఉన్నాయో దాని ప్రకారం దాంట్లో కనీసం ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఇలాంటి టైంలో ఇవ్వండి. ఎందుకంటే ఇలాంటి టైంలో ఇప్పుడు జరిగిన పాయింట్ ఆఫ్ వ్యూలో, ఇప్పుడు విజయవాడ జరిగిన పాయింట్ ఆఫ్ వ్యూలో బాగా మధ్య తరగతి, బిలో మధ్య తరగతి వాళ్ళు రి- కూటికి వెళ్తే కానీ రొక్కాడితే రొక్కాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు అందులో బిల్డింగ్లు, ఓన్ బిల్డింగ్లు ఉన్న వాళ్ళకంటే కూడా ఓన్ బిల్డింగ్లు కాకుండా రెంటల్గా ఉండే వాళ్ళ పరిస్థితులు, పనులు చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారండి. వాళ్ళ ఆర్థిక పరిస్థితి మొత్తం అంతా కూడా ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. వాళ్ళు స్థితిగతులు కూడా ఒక మైండ్ సెట్ నుంచి రావాలంటే కూడా దారుణమైన పరిస్థితి ఉందండి. అది ఆంధ్రప్రదేశ్లో ఉంది, తెలంగాణలో కూడా ఉంది. ఇక్కడ ఏదైతే ఎస్- రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిందో, ఇప్పుడు ఆ తెలంగాణ ప్రాంతంలో పదివేల రూపాయలు అన్నాడు ఎవరు, మన రేవంత్ రెడ్డి. ఆయన పవర్లో లేనప్పుడేమో పాతిక లక్షలు కావాలి చనిపోయిన వాళ్ళకేమో అన్నాడు, చనిపోయిన వాళ్ళకేమో లక్ష రూపాయలు అంట, గేదెలకేమో యాభై వేలు అన్నాడు. ఓకే, పశు సంపద కూడా కంపల్సరీగా ఇవ్వాలి, కానీ అది చాలా ఇమీడియట్గా స్పాట్కి ఇవ్వాలండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా కంపల్సరీగా ఈ పాతిక లక్షలు వాళ్ళు చనిపోయిన వాళ్ళకి పాతిక లక్షలు ఇవ్వాలి, వాళ్ళకి అందరికి కూడా అండి, ఏపీ తెలంగాణలో. ఎందుకంటే పదిహేను మంది, తొమ్మిది మంది, ఇరవై నాలుగు మంది, అరవై ముప్పై మంది ఉన్నారండి. వాళ్ళ కనీసం ఇవ్వాలి. మీరు వన్ సిఆర్ ఇచ్చినా కూడా దాంట్లో ఎవరు అబ్జెక్ట్ చెప్ తప్పు చెప్పరు. ఎందుకంటే జరిగిన ప్రకృతి వలలో అది రా- ప్రభు రాష్ట్ర ప్రభుత్వాలు చేసిన తప్పు కాబట్టి కంపల్సరీగా వాళ్ళు పెనాల్టీ ఇవ్వాలి. అలాగే ఎవరైతే ఎఫెక్టెడ్ బాగా ఉన్నారో వాళ్ళు ఐడెంటిఫై చేసి వాళ్ళకి మాత్రం ఆ, మొత్తం అన్ని ఏవి పనికి రాకుండా అయిపోయినాయి, కంప్లీట్ మునిగిపోయిన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కంపల్సరీగా ఇవ్వాలి. అది అలాగే ఇంకోటి ఏంటంటే సినీ ప్రముఖులు ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళు కోటి రూపాయలు, యాభై లక్షలు, యాభై లక్షలు ఇస్తున్నారు. వాళ్ళు వందల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారండి. ఎందుకంటే వాళ్ళు ఫేస్ పెట్టుకొని సంపాదిస్తారు. వాళ్ళకేంటంటే యాడ్లు కానీ అవి కానీ వస్తాయి. వాడు ఒక- వాడు సంపాదించిన ఇవ్వాల్సిన పెద్ద మ్యాటర్ కాదండి, ఇవ్వచ్చు. మరి ఎందుకు మరి పెద్ద పాపులర్ హీరోలు, తెలుగు అంటే ప్రేమ, తెలుగులే మా తాతలు దున్నేస్తారు అనుకున్న వాళ్ళు కూడా యాభై లక్షలు యాభై లక్షలు ఇచ్చారంటే అది ఒకసారి ఆలోచించుకోవాలి. ఆ, మరి ఆ, కోట్ల రూపాయలు ఇవ్వచ్చండి. ఎందుకంటే సినిమాలకు వాళ్ళు తీసుకునేది ముప్పై కోట్లు, నలభై కోట్లు ఒక ఎలాంటి ఎలాంటి టైంలో. ఎందుకంటే ఈ ప్రజలే వాళ్ళు చూసేది, వీళ్ళే ఎగబడి రేపొద్దున సినిమాలో ఎగబడి బ్యానర్లు కట్టి చేసేది అందరూ కూడా వీళ్ళే, ఈ తెలుగు వాళ్ళే. మరి ఇలాంటి వాళ్ళకి ప్రకృతి వైపరీత్యం ద్వారా అనుకోని సంఘటన జరిగినప్పుడు ఆ, ఇవ్వడం అనేది వాళ్ళకి మానవధర్మం. ఎందుకంటే సినీ ప్రముఖులకి, ఎందుకంటే వాళ్ళకి ఎన్ని రకాలుగానే ఈజీగా వస్తాయి, వాళ్ళు వాళ్ళు డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. ఆ, సినీ వాళ్ళు తక్కువ క్యాడర్లు ఉండి కొంచెం అంటే డబ్బు సంపాదించి తక్కువ ఉన్న వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదండి. ఆర్థికంగా కోట్ల రూపాయలు సంపాదించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంపల్సరీగా ఇవ్వాలి. వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా సీఎం ఫండ్ రిలీఫ్కి ఇవ్వండి, అవందరికి కూడా ఇవ్వాలి, వాళ్ళందరూ కూడా రావాలి. అలాగే ఇంకోటి ఏంటంటే ఇది ఎక్కువ మినిమం ఫైవ్ ల్యాక్స్ వరకు, ఫైవ్ టు టెన్ ల్యాక్స్ కంపల్సరీగా ఇవ్వాలండి. ఎందుకంటే ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో ఎఫెక్ట్ అయిన వాళ్ళకి అవన్నీ కూడా మొత్తం ఇంట్లో ఏ ఫర్నిచర్ ఏది కూడా పనికిరాదండి, ఎక్విప్మెంట్ మొత్తం అన్నీ కూడా మళ్ళీ కొనుక్కోవాల్సి ఉంటుంది. అలాగే వీళ్ళు ఆటో తోలుకునే వాళ్ళు, వాళ్ళ ఆటోలు మునిగిపోయి, అలాగే టాక్సీలు, ప్రైవేట్ టాక్సీలు నడిపే వాళ్ళు చాలామంది, ఆ, వాళ్ళ వాళ్ళ వృత్తులు చేసుకునే వాళ్ళందరూ కూడా చాలా దీనావస్థ ఉందండి. అవన్నీ కూడా గుర్తించి ఐడెంటిఫై చేసి వాళ్ళందరూ కూడా సత్వర న్యాయం చేయాలి. అలాగే ఇంకోటి ఏంటంటే ఆ, ఇప్పుడు పాయకాపురం ఇవి జరిగిన ఆ, సింగనగర్, పాయకాపురం ఇలాంటి ఏరియాలన్నింటిలో కూడా అందరికీ కూడా కంపల్సరీగా వీళ్ళకి ఎఫెక్టెడ్ ఏరియా ఇంకా లోపల వరకు ఉన్నాయండి. వాళ్ళు ఎవరు కూడా వెళ్ళట్లేదు, బయట వరకు రోడ్డు మీద వరకు ఇచ్చి వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఇంకా లోపల వరకు అందరూ కూడా ఇచ్చేయాలి. స్వచ్ఛందంగా అన్ని పార్టీలు కూడా ఇక్కడ రాజకీయాలు పక్కన పెట్టి అది దేనివల్ల జరిగింది, ఆయన తప్ప, ఈయన చేస్తున్నాడా చేయట్లేదా, ఒకరు నిందించడం కాదండి. ఎందుకంటే అంతమందికి కూడా ఒక ప్రాపర్ ప్లానింగ్గా తీసుకొని చేస్తే స్వచ్ఛందంగా అందరూ కూడా వాళ్ళకి రిలీఫ్ అవుతారండి, కొంచెం బయట రావడానికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఇంకా రాలేదు, ఇంకా వర్షాలు పడుతున్నాయి అన్నారు, వాళ్ళ పరిస్థితి ఇంకా దారుణంగా ఉంటుందండి. కాబట్టి దీని మీద గవర్నమెంట్ దృష్టి పెట్టాలి. ఎఫెక్ట్ అయిన వాళ్ళకి మాత్రం ఇమీడియట్గా ఇచ్చేలాగా చూడాలి. అందులో వృద్ధులు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు, అలాగే చంటి పిల్లల తల్లులు ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా దూరదృష్టి ఆలోచించి వాళ్ళందరికీ కూడా ఏమంటారు వాటర్ కానీ మిల్క్ కానీ అలా ఇవన్నీ కూడా స్వచ్ఛంద సంస్థలు ఎక్కువ వస్తున్నాయి అంటే పార్టీలు మెడలో ఇప్పుడు కండవాలు వేసుకోండి, పార్టీ దండలు వేసుకొని రోడ్ల మీద తిరిగినప్పుడు ఈళ్ళలు వేసుకొని గోళ్ళు వేసుకొని ఎవడు దిగినప్పుడు కాదు. ఇలాంటి స్వచ్ఛంద కార్యక్రమాల్లో పార్టీ జెండాలు పెట్టుకొని ఇప్పుడు తిరిగి స్వచ్ఛంద చేయండి. ఎవడైతే బాగా చేస్తాడో ఉంటాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ కూడా బాగా ఆలోచించారండి. జగన్మోహన్ రెడ్డి కేవలం ఎల్ ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సొమ్ము తిన్నాడే కానీ, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ దగ్గర తిన్నాడే కానీ ఆ విశ్వాసం లేదండి వాడికి. ఆంధ్ర పబ్లిక్ మొత్తం సొమ్ము తిన్నాడు కానీ వాడి కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేదు. కోటి రూపాయలు వాడి పార్టీ తరపున కేటాయించింది కేవలం కోటి రూపాయలు. సిగ్గు శరం లేని చిచ్చి నీచాతి నీచు ఆ బూతులు కూడా అసలు వేస్ట్ మాట్లాడుకోవడం కూడా దండగ అలాంటి వ్యక్తులకి. అది ఆలోచించాలి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ అందరూ కూడా ఆలోచించాలి. నా జగను నా రాజశేఖర్ రెడ్డి అనుకునే వాళ్ళందరూ కూడా ఎలా ఉందో ఒకసారి ఆలోచించాలి. అది ఎందుకంటే మొన్నటిదాకా ఐదు సంవత్సరాలు కోట్ల రూపాయలు దండుకున్నారండి, అంత సంపాదించారు. ఓన్లీ సాక్షి పేపర్లోనే రెండు వందల కోట్ల రూపాయలు నెలకి సంవత్సరానికి బిల్లు కట్టించారంటే వాలంటరీ వ్యవస్థ ద్వారా దరిదాపు వంద కో దరిదాపు ఎందుకు ఐదు సంవత్సరాలు వంద కోట్లు రెండు వందల కోట్లు సంపాదించారండి జస్ట్ సాక్షి పేపర్. అలాంటివి ఇంకా మిగతా ఎన్ని జరిగినా ఆలోచించండి. కాబట్టి నేను మరీ మరీ కోరుకునేది ఏంటంటే మిగతా వాళ్ళు ఎవరైనా ఉన్నారో వాళ్ళు స్వచ్ఛందంగా ఇవ్వండి. సర్వీస్ చేయడానికి కూడా ఎక్కువ మంది యూత్ని కూడా ప్రయారిటీ ఇవ్వండి. కాలేజీలకు యూత్ ఉన్నారు, బీటెక్ పిల్లలందరూ కూడా వాళ్ళకు కూడా స్వచ్ఛందంగా యంగ్స్టర్స్ అందరూ కూడా మెయిన్ గ్యాదర్ చేసుకుని వాళ్ళకి స్వచ్ఛందంగా చేయడానికి కొంచెం ఇలాంటి ఏంటంటే ఫ్లడ్ లేని ఏరియాలో ఉన్న వాళ్ళందరూ కూడా చేయండి. అలాగే దివిసీమ, కోనసీమ అలాంటి ప్రాంతాల్లో కూడా ఇప్పుడు ఫ్లడ్ బాగా ఉంటుంది. ఎందుకంటే కృష్ణా రివర్ మొత్తం వదిలేశారండి. వాళ్ళ ప్రాంతాలు కూడా ఒకసారి ఆలోచించండి. మీడియా కూడా ఫోకస్ పెట్టండి. కొల్లేటి సరస్సు ప్రాంతంలో కూడా కంప్లీట్ దారుణం, వాళ్ళ దీనావస్థ మరీ దారుణంగా ఉంటుంది. వాళ్ళ పరిస్థితి కూడా కొంచెం ఆలోచించండి. కాబట్టి నేను కోరుకునేది ఏంటంటే ఈ యంత్రాంగం అంతా కూడా ఎఫెక్టెడ్గా ఉండి కంప్లీట్గా దాని మీద కేంద్రీకరించాలని, తర్వాత ఈ ఎఫెక్టెడ్ అన్ని ఇప్పుడు గుర్తుపెట్టుకొని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు ఏమైనా సరే నేషనల్ హైవే మీద కానీ లేకపోతే ఎలాంటి కాలంలో జరిగినాయి ఫ్యూచర్లో జరగకుండా ఇలాంటివి ఏమంటారంటే వాల్స్ కట్టారు కదా, ఎంటర్ వాల్స్ మన దీని దగ్గర కట్టారు, ఏది మన కృష్ణలంక దగ్గర. అలా వాల్స్ అనేవి ఇప్పుడు ఏమంటారు రాజధాని ప్రాంతంలో కూడా కడుతున్నారు కృష్ణానది పక్కనే. అవన్నీ కూడా ముందు అవి కట్టండి, కట్టిన తర్వాత మిగతావన్నీ ప్లే చేయండి. ఎందుకంటే ఎలాంటి ఫ్లడ్స్ వచ్చినప్పుడు వాటర్ ఫ్లో ఉన్నప్పుడు ఎగబడి ఫాస్ట్గా వెళ్ళిపోతాయండి. అలా ముందు రాకుండా కొంచెం కట్టండి.
వాల్స్ కూడా చాలా హైట్ కట్టాలి. అవి కృష్ణ బ్యారేజ్ కూడా చాలా తక్కువ హైట్, ఇది కృష్ణ కృష్ణ కట్టింది కూడా, దాన్ని కూడా ఎత్తు పెంచాలి, ఎత్తు పెంచి ఇంకా కట్టాలి. అలాగే రిటైనింగ్ వాల్స్ చుట్టూ కూడా ఎక్కడైతే ఎండ్ అవుతుందో, ఎక్కడ వరకు స్టార్ట్ అవుతుందో రిటైనింగ్ వాల్స్కి ఎక్కువగా ఖర్చు పెట్టి ముందు సేఫ్ జోన్ ఉండాలి. ఎందుకంటే ఒక టౌన్ ఒక డెవలప్మెంట్ అవుతుంది, రాజధాని ప్రాంతం అన్నప్పుడు ఫస్ట్ రిటైనింగ్ వాల్ ముందు కట్టి కట్టిన తర్వాత మిగతావన్నీ ప్లాన్ చేయాలండి. సో కాబట్టి ఇలాంటి చర్యలు తీసుకొని, అలాగే ఇప్పుడు హైవే రోడ్లు ఉన్నాయి, ఎక్కడ వాటర్ ఫ్లో అయ్యి ఎక్కడ కట్ అయినాయి, సో ఈ ఎక్కడైతే ప్రాబ్లం అయిందో నెక్స్ట్ టైం మళ్ళీ రాకుండా ఆ ఏరియాలో ఫ్లైఓవర్ బ్రిడ్జ్ పెద్దగా చేసుకుని అక్కడ నుంచి చేస్తే ట్రాన్స్పోర్టేషన్ బ్రేక్ అవ్వకుండా ఉంటుందండి. సో కాబట్టి అలాంటివి కూడా చేయాలి. రైల్వే ట్రాక్స్ కూడా అంతే. ఇవన్నీ కూడా ఏంటంటే ఒక్కసారి జరిగిన తర్వాత మళ్ళీ ఫ్యూచర్లో మళ్ళీ అక్కడే జరుగుతున్న విషయం కాలువ పక్కన ఉండి కూడా ఆ కాలువల పక్కన ఎలా ఉండాలని తెలిసి కూడా కామన్ కూడా లేకుండా ఆలోచిస్తారు. ఎందుకంటే ఇప్పుడు రైల్వే ట్రాక్ కనుక అటు ఇటు కొట్టిపోయింది మన కింద మహబూబాబాద్లో మొత్తం కిందంతా మట్టి కొట్టిపోయింది. అదే వాళ్ళు పోసి అటువైపున ఇటువైపున సిమెంట్ కంప్లీట్ చేసి ఉంటే, కాంక్రీట్ లెవెల్ అయి ఉంటే అసలు అది చాలా బందోబస్తుగా ఉంటుందండి. అవి ఒక డ్రైవర్ చూశాడు కాబట్టి సరిపోయింది, అదే లేకపోతే ఎంత ఎఫెక్ట్ అయ్యేదండి అవన్నీ కూడా. సో కాబట్టి ఊహించుకోలేని స్టేజ్లో ఉంటాయండి అలాంటి ఎఫెక్ట్ అయినా కూడా. సో కాబట్టి ఈ ఫ్లడ్స్ అనేవి మనకి ఒక చెంపపెట్టు లాంటిది, మనం ఏం చేస్తున్నాము ఎలా ఉండాలి అని చెప్పడం కోసం ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి రానున్న రోజులు ఇలాంటివి మళ్ళీ జరగకుండా రెక్టిఫికేషన్ అనేది కూడా చేయాలి. కొల్లేటి ప్రాంతం మొత్తాన్ని కూడా క్లియరెన్స్ తీసుకోవాలి, అన్నీ కూడా ఆక్రమించిన మొత్తం తీసి ఆ వాటర్ లెవెల్స్ అన్నీ కూడా మనకి మొత్తం బుడమేరు కాలువ మొత్తం కూడా లోతు తవ్వాలి. ఎందుకంటే కృష్ణా ప్రాంతం అనేది చాలా డౌన్ ప్రాంతం, ఎక్కడ వర్షాలు పడినా కూడా వచ్చే వాటర్ అంతా ఆగేది కూడా కృష్ణా జిల్లానే. ఎందుకంటే ఆ కొల్లేటి సరస్సులో కలిసేది సముద్రం నుంచి కలిసే మార్గం కూడా ఇక్కడి నుంచే ఉంటాయి. కాబట్టి ఆ ప్రాంతాలు ఎప్పుడు కూడా లోతు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో వీటిలో కాలువలు ఎక్కువ లోతు ఉండడానికి కారణం ఏంటంటే ఎప్పుడో వస్తాయి, వచ్చినప్పుడు ఒకేసారి వీళ్ళ మీద పడిపోతాయి, వాళ్ళకి రెగ్యులర్గా వాటర్ ఫ్లో ఉండదు. కానీ మనకి తెల ఏపీ ప్రాంతంలో వాటర్ ఫ్లో అనేది ఎక్కువ ఉంటుందండి. కాబట్టి ఆ కాలువలన్నీ కూడా తవ్వకాలు అనేవి ఎప్పుడో జరిగినాయి, మా చిన్నప్పుడు జరిగినాయి అండి. ఆ నైంటీస్లో ఎప్పుడో జరిగారు ఆ కాలువలు, కొన్ని చంద్ర కాలువలని లేకపోతే కొన్ని కాలువలు కొల్లేటి సరస్సులు కొన్ని ప్రాంతాల్లో అప్పట్లో తవ్వారు. ఆ తవ్వకాలు అప్పుడు తవ్వారు కాబట్టి ఇప్పుడు వరకు అలా వచ్చినాయి. వాటర్ ఎంత ఎంత వాటర్ అయినా ఫ్లో లాగుతున్నాయి. మరి అవి తవ్వకాలు అనేవి ఇంకా ఎక్కువ జరపాలి, అన్ని కాలువలు కూడా లోతుగా తవ్వాలి. డ్రైనేజీ కాలువని సమస్య సమస్య ముందు డ్రైనేజీ సమస్య మేజర్గా ఉండాలండి. సిటీస్లో ఎక్కడ కూడా డ్రైనేజీ కరెక్ట్గా లేవండి. సిటీలో అసలు పల్లెటూరులో అయితే లేవు, సిటీలో కూడా ఇంకా దారుణంగా ఉన్నాయండి అవి కంప్లీట్. ఎందుకంటే వాటర్ పడిన వెంటనే లాక్కోవడానికి కూడా ఎటు ఛాన్స్ లేదు. ఆ వాటర్ అసలు ఆ వ్యవస్థల గురించి ఆలోచించడానికి లేదు. ఇలాంటివి జరిగినప్పుడు ఈ పంచడాలు లేకపోతే అన్ని తిట్టడాలు ఈయన తిట్టాలు ఇవే ఉన్నాయి తప్ప పర్మనెంట్ సొల్యూషన్స్ ఆలోచించడానికి లేవండి. ఇప్పుడు మన రేవంత్ రెడ్డి హైడ్రా పెట్టి మొత్తం కూల్చేస్తున్నాడు. అలా కూల్చడం వల్ల లేని వాళ్ళే కూడా కూల్చేస్తున్నాడు, ఉన్న వాళ్ళకి కూల్చేయడానికి ఒక అర్థం ఉంటుంది, లేని వాడు కూడా కూల్చి ఆల్టర్నేటివ్ ఆప్షన్ చూసుకోకుండా కూల్చేస్తున్నాడు. తనకి నష్టపరిహారం కూడా ఏం లేదు. సో మరి ఏంటంటే పవర్ చేతిలో ఉంటే ఏదైనా చేయొచ్చు అనే ఆలోచనలు చాలామంది ఉన్నారు. ఇది రాజకీయ కీ రాజకీయమే. ఇప్పుడు నేను మరి జగన్మోహన్ రెడ్డిని కోరుకునేది ఏంటంటే నీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళందరి దగ్గర వందల కోట్ల రూపాయల ప్రాపర్టీలు ఉన్నాయి. ఆ వందల కోట్ల రూపాయల నుంచి కనీసం ఒక్కొక్కడి దగ్గర నుంచి పది కోట్లు ఇరవై కోట్లు మీ దాంట్లో ఉన్నాడు కోట్ల రూపాయల ఆస్తులకు సంబంధించిన ఉన్నాడు.
ద- ధర్మవరపు ఆడు ధర్మవరం ఎమ్మెల్యే ఒకడు ఉన్నాడు కేతిరెడ్డి, ఆడు ఓ సేవ చేసి ఊళ్ళమ్మట తిరిగి తెగ దీవిస్తూ ఉంటాడు, ఆడు జీవించేస్తాడు పాత్రలో. ఆడి దగ్గర కూడా కోట్ల రూపాయల ప్రాపర్టీలు ఉన్నాయి. ప్రతి ఓడు మీ సామాజిక వర్గంలో ప్రతి ఓడి దగ్గర వందల కోట్ల ప్రాపర్టీలు ఉన్నాయి. ఈ ఇలాంటి టైంలో మీరు ఇవ్వండి రా బాబు. పిల్లికి బిచ్చం పెట్టకుండా లాస్ట్ మినిట్లో ఓట్లు వేసేటప్పుడు ఆడి ఈడని చెప్పుకొని తిరగడానికి సిగ్గు సెర ఉండాలా? మీ బాబు పేరు చెప్పుకొని తిరుగుతున్నావు నువ్వు జగన్మోహన్ రెడ్డి. ఆ పేరు చెప్తున్నా కాబట్టి ఆ పేరుకి సంబంధించినవి కూడా నేను ఒక రెండు మూడు రోజులు ఇవన్నీ క్లియర్ అయిన తర్వాత నేను దాని మీద మంచి వీడియో పెడతాను. అసలు మీ మీ స్టేటస్ ఏంటి, మీరు అసలు ఏం చేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ని ఎంత దారుణం చేశారు ఏంటి అనేది కూడా చేస్తాను. కాబట్టి ముందు సర్వీస్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రాంతంలో మునిపోయిన వాళ్ళు అందరూ కూడా రాజకీయ నాయకులు వస్తున్నారు. మీరు ఉత్తినే ధనాలు పెట్టి పర్మిషన్ చేయండి. కనీసం వాళ్ళ ఇంటికి ఒక యాభై వేలు ఇవ్వండి, ఒక చెక్ ఇవ్వండి, యాభై వేల రూపాయలు చెక్లు ఇవ్వండి. అబ్బా ఏమా ఈ మరీ ఎందుకురా బాబు ఏదో పెద్ద మీరు సానుభూతి చూపిస్తూ ఉంటారు. నాకు అర్థం కాదు ఎందుకు అలా తిరగడప్పుడు అలా ఏం చూసి అందరూ చెప్తారు, చూసి అబ్బా అలా జరిగింది అలా జరిగిందని. ఆ చిన్న కథలు ఎందుకు? మీ పార్టీ తరపు నుంచి ప్రతి ఇంటికి మీరు వెళ్ళిన ప్రతి ఇంటికి ఎఫెక్టెడ్ అయిన వాళ్ళ దగ్గరికి ప్రతి ఒక్కరికి ఒక యాభై వేలు ఇవ్వండి. వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు జరిగిన ప్రాబ్లమ్కి కొంచెం రెక్టిఫై ఫీల్ అవుతారు, హ్యాపీ ఫీల్ అవుతారు, కొద్దిగా లోపల కొంచెం మనోధైర్యం ఉంటుంది. సైకలాజికల్గా మీరు ఏంటంటే ఇవే ప్రాబ్లం అండి. ఏ రాజకీయ నాయకుడైనా ఎవడైనా సరే తిరిగేవాడు ఎవడైనా కేఏ పాల్ పంచుతున్నాడు కదా, దాంట్లో పడవలో తిరిగి ఆడు పంచుతున్నాడు ప్యాకెట్లు. మా ఆడిని చూసాను సిగ్గు తెచ్చుకుంటారు బాబు రాజకీయ నాయకులు ఎవడన్నా కానీ. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న వెళ్ళి కనీసం పిల్లికి బిచ్చం కూడా పెట్టాడు. వాటర్ బాటిల్ కదా కదా జేబులో నుంచి ఒక రూపాయి కూడా తీసేవాడు, ఆ జేబులో చే రూపాయి కూడా తీసుకెళ్ళాడు. అలాంటి క్యాండిడేట్. అధికారం ఉంటేనే చేస్తాడు, అధికారం కోసం చేయాలంటే అధికారంతో ఆడి ముందు ఆడి చేసేది నేను చేయలేనా, లేకపోతే మీరు చేయలేరు? అందరూ చేస్తారు, చూసేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు చేస్తారు రాజకీయంగా పవర్లో ఉంటే. కాబట్టి అందరూ కూడా స్వచ్ఛందంగా ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి సిగ్గు శరం ఉంటే నిజంగా నువ్వు గనక మీ మీ రాజశేఖర్ రెడ్డి మీ అమ్మకి నిజంగా నువ్వు గనక పుట్టుంటే, నువ్వు పులి గనక అయితే, పులి బిడ్డవైతే కనీసం రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు, ఒక ఐదు వందల కోట్లు ఈ ఆంధ్రప్రదేశ్ పబ్లిక్కి అందరికి కూడా ఈ ఎఫెక్టెడ్ అయిన వాళ్ళకి స్వచ్ఛందంగా నీ పార్టీ తరపున నువ్వే ఇవ్వు, ఆంధ్రప్రదేశ్కి కావాల్సిన నువ్వు ఇవ్వు. అది అలా కాదు అనుకుంటే అది నీకు ఆలోచన. Thank you.